I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
హైదరాబాద్లో రోజురోజుకి హత్యలు పెరిగిపోతూనే ఉన్నాయి. ఈ వరుస దారుణాలు మరవకముందే మరో ఘోరం వెలుగు చూసింది. తాజాగా గచ్చిబౌలిలో ఓ యువతిపై ఓ యువకుడు కత్తితో దాడి చేశాడు. ఈ ఘటనలో ఆ యువతి మృతి చెందగా మరో ముగ్గురు యువతలు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రేమ వ్యవహారమే ఈ హత్యకు కారణమా, లేదంటే మరేదైనా కారణం దాగి ఉందా అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటకలోని బీదర్కు చెందిన రాకేష్ అనే యువకుడు మాదాపూర్లోని ఓ ప్రైవేట్ హాస్టల్లో ఉంటున్నాడు. పశ్చిమ బెంగాల్కు చెందిన దీపన్న తమాంగ్ అనే యువతి గోపాన్పల్లి తండా సమీపంలో స్నేహితులతో నివాసముంటూ నల్లగండ్లలో బ్యూటీషియన్గా పనిచేస్తుంది. ఇకపోతే గత కొన్నాళ్ల నుంచి రాకేష్కు దీపన తమాంగ్కు మధ్య పరిచయం ఉన్నట్లుగా తెలుస్తోంది. కాగా రాకేష్ పెళ్లి చేసుకోవాలని ఏడాది నుంచి దీపన వెంట పడుతున్నాడని సమాచారం. దీనికి ఆ యువతి నిరాకరిస్తూ వచ్చింది. ఇదే విషయమై ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇదిలా ఉండగా బుధవారం రాత్రి రాకేష్ దీపన ఉంటున్న ఇంటికి వెళ్ళాడు. మరోసారి పెళ్లి ప్రస్తావన తీసుకురావడంతో దీపన మళ్లీ నిరాకరించింది. దీంతో ఇద్దరు ఒకరిపై ఒకరు మాటల దాడికి దిగారు. క్షణికావేశంలో ఊగిపోయిన రాకేష్ కూరగాయల కత్తితో నడి రోడ్డుపై అందరూ చూస్తుండగానే ఈ యువతిపై తీవ్రంగా దాడి చేశాడు. అడ్డుకోబోయిన ఆమె స్నేహితులపై కూడా కత్తితో దాడికి దిగాడు. అయితే ఈ ఘటనలో దీపన తమాంగ్ రక్తపు మడుగులో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా ముగ్గురు యువతులు గాయపడ్డారు. అయితే ఈ ఘటన అనంతరం నిందితుడు రాకేష్ మొయినాబాద్ సమీపంలోని కనకమామిడి వద్ద విద్యుత్ స్తంభం ఎక్కి ఆత్మహత్యకు యత్నించగా తీవ్ర గాయాలయ్యాయి. అప్పటికే సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని గాయపడ్డ యువతులను రాకేష్ని ఆసుపత్రికి తరలించారు. ఇంతేకాకుండా దీపన మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది.